శరణ్య ఏడుస్తూ, అమ్మా ఎవరైనా సొంత చెల్లెలు జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటారా? కానీ అక్కెందుకమ్మా ఇలాంటి పనులు చేస్తుంది? నా జీవితాన్ని ఎందుకమ్మా నాశనం చేయాలనుకుంటుంది అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఎవరు చేసిన పాపం వాళ్ళకే తగులుతుంది శరణ్య. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండి నీ కాపురాన్ని సరిదిద్దుకోమ్మా. నీకు నీ అత్తయ్య గారు తోడుగా ఉన్నారు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. వెళ్ళు, వెళ్ళి మొహం కడుక్కొనరా, ఏమైనా తిందుగాని అని గీత చెప్తూ ఉంటే సరే అమ్మా అని శరణ్య బయటికి వెళ్తుంది. ఏమండి, ఇదంతా చేసింది అనన్య అయినా దీని వెనక ఉన్నది మాత్రం కాంచనే. కాంచన అన్నీ అనన్యకు నూరు పోసి ఇలా చేసి ఉంటుంది. ఆ కాంచన్ను మన ఇంట్లోకి రానివ్వద్దని మీకు ఎన్నోసార్లు చెప్పాను. పాపం అని మీరు రానిచ్చారు. ఈరోజు అది చూసారా, మన కూతురు జీవితాన్నే నాశనం చేసింది అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే గీత, కాంచనే ఇదంతా చేసి ఉంటుంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక షమీరా ఒక దగ్గర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు షమీరా దగ్గరకు దర్శన్ వెళ్తాడు. ఏంటి షమీరా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేనేం తప్పు చేశాను దర్శన్, ఏం పాపం చేశాను దర్శన్? నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, సంతోషంగా ఉంటావు కదా అని చెప్పి నేను చనిపోయినట్టు యాక్టింగ్ చేశాను. అలానైనా నువ్వు సంతోషంగా ఉంటావనుకున్నాను. నేను ఏం తప్పు చేశానో చెప్పు అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. నువ్వు తప్పు చేయడం ఏంటి షమీరా, ఏం జరిగింది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో నేను చిచ్చు పెట్టానంట, మీరిద్దరు విడిపోవడానికి కారణం నేనంట అని చెప్పి షమీరా ఏడుస్తూ ఉంటుంది. అలా అని చెప్పి ఎవరన్నారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నీకు చెప్పినా ఏం ఉపయోగం, విని వదిలేస్తావు అంతే కదా దర్శన్ అని షమీరా అంటూ ఉంటే, షమీరా నిన్ను ఆ మాటలు అంది ఎవరో చెప్పు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు అనటమే కాదు, నన్ను చంపపేన లాగిపెట్టి ఒక్కటిచ్చి కొట్టారు కూడా. అంతేకాదు నా గొంతు పట్టుకొని నొక్కారు, నన్ను చంపేస్తానని బెదిరించారు, ఊరు వదిలి వెళ్ళిపోమని బెదిరించారు అని షమీరా ఏడుస్తూ ఉంటుంది. అవన్నీ చేసింది ఎవరు చెప్పు షమీరా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, మీ అమ్మగారు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. మా అమ్మనా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. దర్శన్, నాకైతే ఒకటే అనిపిస్తుంది, నీ నుంచి నిజంగానే శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఈసారి నిజంగానే చచ్చిపోతాను అని షమీరా అంటూ ఉంటే, షమీరా అని చెప్పి దర్శన్ షమీరాపై చెయ్యెత్తుతాడు. షమీరా, నీకు నేనున్నాను, నా నుంచి నిన్ను ఎవరు వేరు చేయలేవరు అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దర్శన్, ఎక్కడికి వెళ్తావు? నువ్వెక్కడికి వెళ్తావు? మీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళనివ్వను. నా నుంచి దూరం చేసిన మీ అమ్మకు నీతోనే బుద్ధొచ్చేలా చేస్తాను అని షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కాంచన విశ్వనాథం ఇంటికి వచ్చి, అమ్మి అనన్య, నీ కాపురం చల్లగా ఉండాలని చెప్పి బల్కంపేట ఎల్లమ్మ గుడికి వెళ్ళి పూజ చేపించుకొని వచ్చాను, ఇదిగో బొట్టు పెడతా పట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆగు పెద్దమ్మ, అమ్మవారి గుడికి వెళ్ళి ఏమని మొక్కుకొని వచ్చావు? నా కాపురం పూర్తిగా చెడిపోవాలనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేందమ్మి అలా అంటున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది.
నీ పాడు బుద్ధి అదే కదా కాంచన అని గీత అంటూ ఉంటుంది. అనన్యతో చేతులు కలిపి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావా అని గీత అంటూ ఉంటుంది. అమ్మి, మీరు అనవసరంగా అమాయకురాలపై నిందలు వేస్తున్నారు అని కాంచన అంటూ ఉంటే పళ్ళు రాలిపోతాయి కాంచన అని విశ్వనాథం అంటాడు. మేము అబండాలు నీపైన వేయటం కాదు, నువ్వు అనన్య ఇద్దరూ కలిసి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని అబాండాలు అన్యాయాలు వేశారు అని విశ్వనాథం అంటూ ఉంటాడు. విశ్వనాథం, ఇంట్లో ఉండటం ఇష్టం లేకపోతే పొమ్మనాలి, కానీ ఇలాంటి అబాండాలు అన్యాయాలు వేయటం కరెక్ట్ కాదు అని కాంచన అంటుంది. మొగుడు మీద నిందలు వేసి పుట్టింట్లో కూర్చొని ఏడుస్తుందే నీ కూతురు, దాని పళ్ళు రాలగొట్టు, నా పళ్ళు కాదు విశ్వనాథం రాలగొట్టాల్సింది. నా కూతురు గురించి ఇంకొక మాట మాట్లాడినా పళ్ళు రాలగొడతాను. ఇంకొకసారి తప్పుడు కూతలు కూశారనుకో ఊరుకోను. నా కూతురు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క తప్పు కూడా చేయలేదు. అలాంటి నా కూతురుపై లేనిపోని నిందలు వేస్తారా, అబాండాలు వేస్తారా? ఇంకొకసారి నా కూతురు జోలికి వచ్చావనుకో చంపేస్తాను అని గీత చెప్తూ ఉంటుంది. గీత, ఇలాంటి వాళ్ళతో ఇంట్లో ఇంత పద్ధతిగా మాట్లాడటం కరెక్ట్ కాదు, మెడపట్టి బయటికి గెంటాలి అని విశ్వనాథం అంటూ ఉంటాడు. పదవే పద అని చెప్పి గీత కాంచన మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఇదిగో గీత, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నన్ను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా? ఆ తర్వాత జరిగే పరిణామాలు వేరేలా ఉంటాయి అని కాంచన చెప్తూ ఉంటుంది. నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్పి గీత విశ్వనాథం డోర్ వేసేస్తారు. దర్శన్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆనంద భైరవి కారు అటుగా వస్తూ ఉంటుంది. దర్శన్ను చూసిన ఆనంద భైరవి డ్రైవర్ కార్ ఆఫ్ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కారు దిగి దర్శన్ దగ్గరకు వెళ్తుంది. నాన్న దర్శన్, ఇక్కడున్నావేంటి? కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నీతో మాట్లాడాలి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇప్పుడే మాట్లాడాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏదైనా అర్జెంటా? అంతా అర్జెంట్ విషయం ఏంటి? ఏ విషయం గురించి మాట్లాడాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. షమీర గురించి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. షమీర గురించా? ఆ అమ్మాయి నిన్ను కలిసిందా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మ, ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు. షమీరను నువ్వు కొట్టావా? షమీర ఏం తప్పు చేసిందమ్మా? ఏం పాపం చేసిందమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఏ తప్పు చేయని సతీ లీలావతి అనుకుంటున్నావా ఏంటి? భార్యాభర్తల్ని విడదీయాలని చూసింది, భార్యాభర్తలిద్దరి మధ్య చిచ్చు పెట్టాలని చూసింది, అందుకే కొట్టాను. 10 మంది వచ్చే సీతారాముల కళ్యాణంలో పరాయి మగాణ్ణి వాటేసుకోవటం చూసి కూడా కొట్టకుండా ఉండమంటావా దర్శన్? అందుకే కొట్టాను. చూడు దర్శన్, షమీరను కొట్టానని నన్ను నిలదీస్తున్నావే. పెళ్ళైన మగాడివి పరాయి ఆడదానితో అలా అసభ్యంగా చిచి మాట్లాడటానికే అసహ్యంగా ఉంది. దర్శన్, నీకు శరణ్యతో పెళ్ళైపోయింది, ఆ విషయం మర్చిపోకు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను పెళ్లి చేసుకోలేదు, మీరే నాకు పెళ్లి చేశారు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు చేసుకున్నా చేసుకోకపోయినా మేమైతే నీకు పెళ్లి చేశాం కదా, నీకు శరణ్య భార్య, ఆ విషయం మర్చిపోకు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. షమీర అంత కరెక్ట్ మనిషి కాదు, మన కుటుంబానికి తగిన అమ్మాయి కాదు, అందుకే నేను శరణ్యతో పెళ్లి చేశాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటే, పోనీ నువ్వు చెప్పిన విధంగా శరణ్య ఏమైనా మన కుటుంబానికి తగిన అమ్మాయా అమ్మా?
శరణ్య ఏమైనా గొప్పదా? మన కుటుంబ పరువును రోడ్డు మీదకు ఈడ్చి నీ కొడుకు మీద లేనిపోని అభాండాలు వేసింది అని దర్శన్ అంటూ ఉంటాడు. శరణ్య ఏ తప్పు చేయలేదు, ఎప్పటికీ శరణ్య తప్పు చేయదు, అలా అని చెప్పి నేను నిరూపించగలను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఒక అబద్ధాన్ని నిజమని చెప్తే కరెక్ట్ అయిపోతుందమ్మా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇక ఆనందభైరవి కోపంతో దర్శన్పై చెయ్యెత్తుతుంది. దర్శన్, నువ్వేనా ఇలా మాట్లాడేది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నేను ఇలా ఎప్పుడో ఉండాల్సింది, నేను మాట్లాడకపోబట్టే నా జీవితం ఇలా తయారైంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అమ్మా, నీ పైన ప్రేమ గౌరవం ఎప్పటికీ ఇలాగే ఉండాలమ్మా, దాన్ని పోగొట్టుకోవద్దు అని దర్శన్ ఆనంద భైరవికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు కాంచన ఒంటరిగా కూర్చొని గీతా విశ్వనాథం ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య అటుగా వెళ్తూ, డ్రైవర్ కార్ ఆఫ్ చేయి, అమ్మేంటి ఇక్కడ ఒంటరిగా కూర్చుంది అని చెప్పి కారు దిగి అనన్య కాంచన దగ్గరకు వెళ్తుంది. అమ్మా ఏంటి అలా కూర్చున్నావు, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్తేనే కదా నాకు తెలిసేది, నువ్వు ఏడుస్తూ ఉంటే నాకేం తెలుస్తుంది, సరే నేను వెళ్ళిపోతాలే అని అనన్య వెళ్తూ ఉంటే అమ్మ ఎందుకు ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏడుస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదా అనన్య అని కాంచన అడుగుతూ ఉంటుంది. అదే కదా నేను అడిగింది, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏడుస్తూ కూర్చుంటే ఏమనుకోవాలి అని అనన్య అడుగుతూ ఉంటుంది. నన్ను ఆ గీత విశ్వనాథంలో ఇంట్లో నుంచి బయటకు గెంటేశారమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. నిన్ను వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు గెంటేశారా, ఏం జరిగిందమ్మా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక కాంచన జరిగిందంతా కూడా అనన్యకు చెప్తూ ఉంటుంది. వాళ్ళు నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారా, రామ్మా వాళ్ళ అంతు తేలుద్దాం అని చెప్పి అనన్య కాంచన్ను తీసుకుని విశ్వనాథం ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు శరణ్య గీత దగ్గరకు వచ్చి అమ్మా నేను మార్కెట్కు వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య అలా బయటికి వెళ్ళగానే అనన్య కాంచన్ను తీసుకుని గీత విశ్వనాథం ఇంటికి వచ్చి అమ్మా నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. గీత విశ్వనాథం బయటికి వస్తారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు, పెద్దమ్మను తిట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా అని అనన్య విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటే అసలైతే ఈ సన్మానం జరగాల్సింది ముందు నీకు అని విశ్వనాథం అంటూ ఉంటే నానా అని అనన్య అంటూ ఉంటే నిన్ను అని చెప్పి విశ్వనాథం అనన్యను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. దాన్ని కొట్టండి అని చెప్పి గీత చెప్తుంది. చా ఆడపిల్లవైపోయావు, లేకపోతే నిన్ను చంపిన తప్పు లేదు అని విశ్వనాథం అనన్యను అంటూ ఉంటాడు. నానా అని అనన్య అంటూ ఉంటే ఏంటే గొంతు పెంచుతున్నావు అని గీత అంటుంది. చెల్లెలు కాపురంలో నిప్పులు పోయడానికి నీకు మనసేలా వచ్చిందే పాపిష్టిదానా అని చెప్పి గీత అనన్యను అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.